Welcome to Praja news channel. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్ చూద్దాం. ఇంకా 13 రోజులే మిగిలింది. కేఏ పాల్ రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు, దానికి ఇంకా 13 రోజులు మిగిలాయని, ముఖ్యంగా తాను విశాఖ ఎంపీగా గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. ఈ రోజు కేఏ పాల్ మీడియాతో మాట్లాడుతూ,
కాబట్టి క్యాండిడేట్లుగా మేము వారు అథారిటీ కాబట్టి వారికి లెటర్ రాస్తాం. వారు 15th ఒక రిప్లై ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ ఆర్టికల్ 13 కోట్ చేసి అది నేను ఇన్వెస్టిగేట్ చేయించాను. Supreme court retired judges, high court judge, అలాగే అడ్వకేట్స్ ద్వారా ఈ 7 days మేము అదే చేసాం. పార్లమెంట్లో పెట్టిన బిల్లు, అసెంబ్లీలో పెట్టిన బిల్లు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన అథారిటీస్ ఏంటి?
హలో. అవునవును.
అయితే మా ఫండమెంటల్ రైట్స్ సిటిజన్స్గా, especially candidates, because we are representing the people of Visakha.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ప్రెస్ మీట్లో ఉన్నాను. Sir press meet, sir వచ్చారు. ఇక్కడ ఫంక్షన్ హాల్లోనే ఉన్నాం మేము. ఫంక్షన్ హాల్లోనే ఉన్నాం.
వారు ఎలక్షన్ కమిషన్ వారు బిల్లు పాస్ చేయడానికి లేదు.
ఫంక్షన్ హాల్లోనే ఉన్నాం.
వారు పవర్స్ పార్లమెంట్కి ఉంది, అసెంబ్లీకి ఉంది.
మళ్ళీ.
పార్లమెంట్ ఏమిచ్చింది? వాళ్ళకి అథారిటీస్ ఇచ్చే గైడ్ లైన్స్ ఇచ్చి, ఆ గైడ్ లైన్స్లో ఈ 13 రాలేదు. అది నేను కోట్ చేసి మరో 18 మరో లెటర్ రాశాను. మరలా ఈరోజు ఇంకొక 3 పేజ్ లెటర్ ఇప్పుడు 12:20కి రాయడం జరిగింది. అది ఆర్ఓ గారికి, ఏపీ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి, ఇండియన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి పంపిస్తుంది. ఆ తరువాత జరిగిన విషయాలు మా కోఆర్డినేటర్ దిలీప్, అలాగే మన ఎంపీ క్యాండిడేట్ హరి గారు ఇండిపెండెంట్ క్యాండిడేట్, వీరందరూ కూడా వెళ్ళి సూర్యం గారు, నేను పర్సనల్గా, జగదీష్ గారు, గణపతి గారు, కృష్ణ గారు, ఇతరులు వీరు కూడా వెళ్ళి ఆర్ఓని కలవడం జరిగింది. వారు కూడా లెటర్ రాయడం జరిగింది. ఇక్కడే మేము న్యాయం చేయలేకపోతే పార్లమెంట్లో ఎట్లా న్యాయం చేస్తాం? ప్రజలకు ఎట్లా న్యాయం చేస్తాం? కనుక మరొకసారి అందులో ఈ 7 రోజులు జరిగిన షాకింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, అన్నీ చెప్పలేను, కానీ టైం లేదు కనుక 2-3 పాయింట్స్ నేను చెప్తాను. తర్వాత వారు కూడా వారి ఎక్స్పీరియన్స్ చెప్తారు. నెంబర్ 1, ఎస్కోటలో మా ఏజెంట్, మా బ్రదర్లా, మా వెళ్ళి అబ్జర్వ్ చేశాను. అక్కడ ఆఫీసర్సే, పోలింగ్ ఆఫీసర్సే, అయ్యా ఇక్కడ అవినీతి జరుగుతుంది, మాకు హెల్ప్ లేదు, మీరు గూన్స్ లాగా వచ్చి మమ్మల్ని అటాక్ చేస్తున్నారు, పోలీస్ ప్రొటెక్షన్ లేదు, ఓన్లీ 1 or 2 police officers ఉన్నారు.
ఒకసారి లేవమ్మా. లైవా?
ఇవన్నీ రికార్డ్ చేశాను. నేను గాజువాకలో ఉంటుండగా మురళీనగర్ బూత్ 235లో అవినీతి జరుగుతుందంటే నేను రష్ అయ్యాను. అక్కడ శ్రీకాంత్ అనే పోలీస్ ఆఫీసర్ నన్ను 15 minutes అడ్డుకున్నాడు.
Rajiv గాంధీకి
వైసీపీ గూన్స్ రిప్రజెంటేటివ్స్ నన్ను అక్కడ దిగకుండా అడ్డుకున్నారు.
అవును. ఈయనకే ఫుల్ క్యాన్సర్ వచ్చిందంట.
బూత్ 235లో నేను ఒక క్యాండిడేట్గా వెళ్తే ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చి నన్ను మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలని ఇవన్నీ రికార్డెడ్ ఉన్నాయి.
చెప్పమన్నారు కదా పాలు.
వాళ్ళ సీసీటీవీ కెమెరా, నా ఫోటో.
పాలు చెప్పాలి.
ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి చూడండి. మూడోది, 6 గంటలకి ఓట్లు వేయడం జరిగింది. కొందరు లేట్గా ఎంట్రీ తీసుకున్న తర్వాత 7, 8. నేను తెల్లవారు 3 వరకు వరుసలో ఉన్నాను. ఎస్కోట్ ఏమో విజయనగరం పంపించేశారు, రాలేదు. ఇక్కడ పార్లమెంటరీ ఆధ్వర్యంలో జరిగిన ఎలక్షన్ ఆర్ఓ గారు ఇక్కడ ఉంది. విజయనగరం ఆర్ఓ కలెక్టరేట్కి పంపడం అది ఇల్లీగల్, అనెతికల్ ఇవ్వడం. రెండోది, పక్కనున్న భీమిలి గాజువాక 3, 4, 5 వరకు రావడానికి కారణాలు ఏంటని ఇన్వెస్టిగేట్ చేశారు. అందులో కొందరు ఏజెంట్లు బయటకు పంపించేసిన తర్వాత డబ్బులు ఇచ్చి బటన్లు నొక్కించుకుంటున్నారు. అది ఎంతసేపు పడుతుంది? 7 సెకండ్లకు ఒక బటన్, అంటే నిమిషానికి 60 సెకండ్లలో మీరు కనీసం 6 వేసుకోండి, 5 వేసుకోండి, 10 నిమిషాల్లో 50, 20 నిమిషాల్లో 100, 30 నిమిషాల్లో 150. ఈ 2000 బూతుల్లో 1000 బూతుల్లో 150 ఓట్లు అవినీతిగా పోలైందంటే దాదాపు 1.5 లక్ష ఓట్లు వేసింది ఎవరు? వాళ్ళ మనుషులు. వేయించింది ఎవరు? వాళ్ళ మనుషులు. స్లిప్పులు ఇచ్చింది ఎవరు? వాళ్ళ మనుషులు. ఇవన్నీ రుజువులతో ఉన్నాయి. 130.